రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నూతన అధ్యక్షుడిగా గాజుల శ్రీనివాసరావు కార్యదర్శిగా అందే మురళీమోహన్ కోశాధికారిగా వడ్లమూడి శ్రీనివాసరావు నియమితులైనట్లు క్లబ్ పూర్వ ప్రెసిడెంట్ అందే రేవంత్ తెలిపారు ఈ మేరకు స్థానిక రోటరీ క్లబ్ కార్యాలయంలో శనివారం మధ్యాహ్నం మీడియా సమావేశంలో రేవంత్ వివరాలు వెల్లడించారు సమావేశంలో రోటరీ క్లబ్ సర్వీస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ కాపురౌతు సుందరయ్య కూడా పాల్గొన్నారు ఈ సందర్భంగా మీడియాతో అందే రేవంత్ నూతన ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు క్లబ్ ట్రైనర్ అనిల్ చక్రవర్తి మాట్లాడారు నమస్కారం అండి మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో లాస్ట్ వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ ప్రెసిడెంట్షిప్ రోల్లో ఉన్నానండి ఈ వన్ ఇయర్ ప్రెసిడెంట్షిప్ రోల్లో లైక్ మేము చాలా సాటిస్ఫైడ్ అండ్ లక్కీ అండ్ ఫార్చునేట్ అనిపిస్తుంది చాలా మంచి సర్వీస్ యాక్టివిటీస్ చేయగలిగాము మా క్లబ్ ప్రతిష్టని ఇంకా ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళగలిగాము దీని ద్వారా నేను చాలా అండి అండ్ ఫర్దర్గా మేము చేసిన మంచి మంచి సర్వీస్ యాక్టివిటీస్ మీ అండ్ మీడియా ద్వారా ప్రజల్లో చాలా విస్తృతంగా చేరిందని అనిపిస్తుంది అండ్ మేము చేసిన మంచి సర్వీస్ యాక్టివిటీస్లో కొన్ని ప్రాబ్లీ స్కూల్ చిల్డ్రన్స్కి బస్ పాసెస్ ఇవ్వటం కానీ స్కూల్లో లైక్ బ్లాక్ బోర్డ్స్ ఇచ్చాం కానీ అండ్ చేయలేని వాళ్ళకి టూ స్టేట్స్లో టూ రెండు సార్లుగా ఇచ్చామండి ఫుల్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ ఒక జర్మనీ నుంచి ఒక సెక్షన్ అండ్ యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేయించు ఒక సెక్షన్ ఇచ్చున్నాం దీని ద్వారాగా చాలా మంది బెనిఫిషియరీస్ చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళ లైఫ్లో ఎంతో కొంత మా క్లబ్ తరఫున మేము ఒక లైఫ్లో ఒక మంచి వాళ్ళకి డెవలప్మెంట్ ఇచ్చినందుకు చాలా ఆనందపడుతున్నామండి ఇట్లాంటి మంచి అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా అండ్ మోర్ ఆర్ ఐమ్ మొచ్ ఫర్ దాట్ అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ఫార్చునేట్ అండ్ అండ్ ఇప్పటి నుంచి ఈ ఇయర్ మా క్లబ్ తరఫున ఎవ్రీ ఇయర్ మేము రోటరీలో ఎవ్రీ ఇయర్ టీం మారుతుందండి ఈ ఇయర్ మేము గాజుల్ శ్రీనివాస్ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి వారి టీం సెక్రటరీ అందే మురళీమోహన్ రావు గారు అండ్ ట్రెజరర్ అడ్లమూరి శ్రీనివాసరావు గారు ఉంటున్నారు మేము మా టీం కూడా చాలా శాస్త్రీయంగా అంటే ఈ లైక్ అందరు క్లబ్ మెంబర్స్ ఆమోదంతో చాలా ఎవరికి అందరూ యాక్సెప్టెన్స్తో చేశాము దీనివల్ల ఇంకా మా ఇంకో ఈ ఇయర్ ఇంకో క్లబ్స్తో ఇంకో ఇంకా కాస్త పెరిగి ఇంకా ఎక్కువ సర్వీస్ యాక్టివిటీస్ చేయగలమని భావిస్తున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ రొటేరియన్స్ అంటే వాళ్ళ వాళ్ళ వృత్తి వ్యాపారంలో ఎప్పుడు ఎంతో బిజీగా ఉండేటువంటి వాళ్ళు సమాజ హితం కోసం పనిచేయాలనేటువంటితో రోటరీ నుంచి కొంత సమయాన్ని కేటాయించి సర్వీస్ ప్రాజెక్ట్స్ అవన్నీ చేస్తారనేది అందరికి తెలిసిన విషయమే ఇందాక మా ఎగ్జిస్టింగ్ ప్రెసిడెంట్ రేవంత్ గారు చెప్పారు లాస్ట్ ఇయర్లో ఎన్నో మంచి మంచి ప్రాజెక్ట్స్ చేసి రోటరీ యొక్క ప్రతిష్టని మరింత ఇన్వదించడమే కాకుండా మంగళగిరి చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి అనేక అనేక సర్వీస్ ప్రాజెక్ట్స్ ద్వారా వాళ్ళకి హితం కోసం పనిచేయడం జరిగింది రోటరీలో ఎవ్రీ ఇయర్ లీడర్షిప్ అనేది చేంజ్ చేంజ్ అవుతూ ఉంటుంది సో ఈ ఈ సంవత్సరము గాదురి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఒక ఇరవై నాలుగు మంది ఒక ఎంతూజియాస్టిక్ ఎఫిషియంట్ అండ్ ప్యాషనెట్ రొటేరియన్స్ బృందం రానున్న కాలంలో ఈ సంవత్సరం ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్ రోటరీ ఇయర్లో సేవలు సమాజ సమాజ హితం కోసం పనిచేయాలని అనుకుంటా ఉన్నారు వీళ్ళ టీమ్ వాళ్ళు రేపు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి కొద్ది గంటల్లోనే సమాజానికి ఎంతో అవసరమైనటువంటి ప్రాజెక్ట్ ఒకటి చేయబోతూ ఉన్నారు ప్రాజెక్ట్ శక్తి పేరిట తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆడపిల్లలకి వ్యాక్సినేషన్ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ మీ అందరికీ తెలుసు ఈ రోజున సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా విస్తృతంగా వ్యాపించి అనేక మంది మహిళలు మరణించడానికి కూడా అది కారణం అవుతూ ఉంది సో దీనిని అరికట్టాలి అనే ఉద్దేశంతో శ్రీనివాస్ గారు అండ్ హిజ్ టీమ్ తమ మొదటి ప్రాజెక్టుగా వాళ్ళు ప్రమాణం స్వీకారం చేసినటువంటి ఫ్యూ అవర్స్లోనే ఇంత మంచి ప్రాజెక్ట్ ఎంచుకోవడం చాలా అభినందనీయం ఈ ప్రాజెక్టే కాకుండా రానున్న కాలంలో రోటరీ సెవెన్ ఫోకస్ ఏరియాస్లో అనేక అనేక సర్వీస్ ప్రాజెక్ట్స్ చేసి సమాజహితం కోసం మరింత విస్తృతంగా పనిచేస్తారని చెప్పేసి ఆశిస్తూ వాళ్ళకి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో మన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రెసెంట్గా పనిచేసిన రేవంత్ గారి సారథ్యోడంలో మనం ఇప్పుడు దాకా పనిచేసి మాకు ఎంత ఆనందంగా ఉంది ఆయన ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలు మన మంగళగిరిలో ప్రజలందరికీ ఎంత ఉపయోగకరంగానే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మంగళకరం ప్రాజెక్టు పేరిట చేపట్టిన హ్యాండ్స్ కానివ్వండి ఈ మంగళకరం టూ తో చేపట్టిన కార్యక్రమాలు కానివ్వండి ఎంతో విజయవంతంగా చేసామండి అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవటం మా సభ్యులందరూ మా డైరెక్టర్లు అందరూ ఎన్నుకోవటం నాకు ఎంత ఆనందంగా ఉంది అది రేపు సాయంత్రం ప్రమాణ స్వీకారం జరుగుతుందండి లిటిల్ విలేజ్లో అదేవిధంగా ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మా తదుపరి కార్యక్రమంగా మంగళగిరి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యం మరియు కరాలంబ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన ఏవర్స్ కాలనీలోని మున్సిపల్ హై నందు బాలికలకు తొమ్మిది సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల బాలికలకు సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుందండి ఈ వ్యాక్సిన్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేవు అదేవిధంగా మునుముందు కూడా మనము ఈ కార్యక్రమాలు అన్ని గవర్నమెంట్ స్కూల్లో చేస్తామని అందరి తరఫున తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈసారి మరో బృహత్తర కార్యక్రమం చేద్దామనుకుంటున్నామంటే మా రోటరీ సభ్యుల ఆధ్వర్యంలో కాలు లేని వారికి కాలు అనేది పెడదామని ఈ సంవత్సరం అనుకుంటున్నామండి అదేవిధంగా చేతులు కూడా ఇప్పుడు మన ఉభయ రాష్ట్రాల నుంచి చేతులు లేని వారు ఇంకా చేతులు కావాలని అడుగుతున్నారు వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మళ్ళీ చేతులు మంగళకరం పేరట ట్ర కళాలాంబ ట్రస్టు మంగళకరం పేరిట రెండింటి పేరిట మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేతులు అందజేస్తామని తెలియజేస్తున్నాము మంగళగిరి ప్రజలకు ఉపయోగకరంగా ఉండే పనులు చేయడానికి మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ముందుంటుందని తెలియజేస్తున్నామండి ఈ కార్యక్రమాలన్నీ మేము చేస్తూ ఉన్నప్పుడు మన మీడియా మిత్రులందరూ కూడా మాకెంతో సహకరించి వాళ్ళందరూ విస్తృతంగా జనాల్లోకి వెళ్ళేటట్టు చేస్తున్నారు మన మీడియా మిత్రులందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం